Welcome back to JHTV channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా December 5th release అయినటువంటి Pushpa-2 ఒక రేంజ్లో దూసుకుపోతూ ఉంది. భారతదేశంలోనే అత్యధికమైనటువంటి కలెక్షన్ సాధిస్తూ ఇక్కడ బాలీవుడ్ని మరియు ఇక్కడ టాలీవుడ్ని ఏ అయితే రికార్డులు ఉన్నాయో ప్రతి ఒక్క రికార్డులని కొత్త రికార్డులు కొత్త చరిత్ర సృష్టిస్తుంది Pushpa-2. అంత రేంజ్లో ప్రీ రిలీజు డిస్ట్రిబ్యూషన్స్ కానీ ప్రీ రిలీజు హైక్ను కానీ క్రియేట్ చేసి అదే రేంజ్లో కూడా ఇప్పుడు కలెక్షన్స్ రాబడటంలో నిర్మాతలు మరియు డైరెక్టరు సక్సెస్ సాధించడం జరిగింది. కానీ ఇక మెయిన్ ఈరోజు టాపిక్లో భాగంగా Jr. ఎన్టీఆర్ యొక్క రికార్డును మటుకు Pushpa-2 టచ్ చేయలేకపోయింది. అదేంటిది అనేటువంటిది ఒకసారి మనం పరిశీలించినట్లయితే మామూలుగా కలెక్షన్స్ పరంగా దూసుకుపోతున్నటువంటి Pushpa-2 కానీ Jr. ఎన్టీఆర్ సాధించినటువంటి ఒక అరుదైనటువంటి ఫిట్ని ఈ యొక్క మూవీ టచ్ చేయలేకపోయింది. అదేమిటి అనేటువంటిది ఒకసారి మనము పరిశీలించినట్లయితే Jr. ఎన్టీఆర్ నటించినటువంటి దేవరా మూవీ కూడా ఎంత కలెక్షన్స్ సృష్టించిందో కూడా మనము చూసాము. ఎందుకంటే పాన్ ఇండియా రేంజ్లో దాదాపు నిర్మాతలు అప్పుడు వసుధర కళ్యాణ్ రామ్ మరియు వసుధర ప్రొడక్షన్స్ వాళ్ళు ఈ మూవీకి పుష్ప రేంజ్లో వాళ్ళు పబ్లిసిటీ చేయలేదన్నమాట. అంతటి పబ్లిసిటీ చేస్తున్నట్లయితే వేరే రకంగా Pushpa-2 యొక్క కలెక్షన్స్, సారీ దేవరా 2 కలెక్షన్స్ ఉండేవన్నమాట. ఈ యొక్క దేవరా 2 అప్పట్లో దాదాపు నార్త్ ఇండియాలో కూడా ఎటువంటి పబ్లిసిటీ చేయలేదు. దాని తర్వాత ఓవర్సీస్లో కూడా ఎటువంటి పబ్లిసిటీ చేయలేదు. జనరల్గానే ఏదో లైట్ తీసుకున్నట్లు యొక్క నిర్మాతలు కూడా బిహేవ్ చేశారనమాట. అదే తెలుగులో అయితే కనీసం ప్రీ రిలీజ్ ఈవెంట్ను కూడా ఫెయిల్ చేసుకొని అంతటి క్లిష్ట పరిస్థితుల్లో రిలీజ్ అయినటువంటి దేవరా మూవీ అత్యధికమైనటువంటి కలెక్షన్స్ సాధించి రికార్డు క్రియేట్ చేసింది. అది రికార్డు క్రియేట్ చేసింది అన్నా, ఆ కలెక్షన్స్ వచ్చాయి అన్నా అది only one and only junior NTR యొక్క నటన మరియు ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో. ఆ మూవీని దాదాపు నాన్ Jr. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే దాదాపు మూవీ ఫ్లాప్ అయింది అనేటువంటి ప్రోపగండా చేసినా సరే అభిమానులు దేవరా మూవీని భుజస్కంధాల మీద వేసుకొని వాళ్ళే మౌత్ పబ్లిసిటీ ఇచ్చి సినిమా బాగుంది అని ఆ మూవీని దాదాపు 550 కోట్ల పైగా వసూలు సాధించి ఒక సోలో హీరోగా రికార్డు క్రియేట్ చేశారు అప్పుడు అంతటి మామూలు జనరల్ పరిస్థితుల్లో. అటువంటి పరిస్థితుల్లో కూడా Jr. ఎన్టీఆర్ ఒక అరుదైనటువంటి ఫీట్ సాధించాడు. అది ఓవర్సీస్లో మొదటి ప్రీ రిలీజ్లోనే దాదాపు 20,000 టికెట్లు అమ్ముడుపోయి అప్పుడు రికార్డు సృష్టించాడు Jr. ఎన్టీఆర్. కానీ Pushpa-2 1,00,000 టికెట్లు బుక్ చేసుకున్నా సరే అవన్నీ బాలీవుడ్ మరియు టాలీవుడ్లోనే కానీ ఓవర్సీస్లో 20,000 టికెట్లు అమ్ముడుపోయిన సందర్భాలు లేవు. అంటే దీన్ని బట్టి చూస్తే ఆ రేర్ ఫీట్ సాధించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ యొక్క దేవరా మూవీ 20,000 టికెట్ల యొక్క మార్కును ఓవర్సీస్లో టచ్ చేయలేకపోయింది Pushpa-2. ఈ విధంగా జూనియర్ ఎన్టీఆర్ అప్పట్లో ఎటువంటి పబ్లిసిటీ లేకుండానే మూవీని ఆ రేంజ్లో తీసుకుపోయిందంటే జూనియర్ ఎన్టీఆర్ చూపించినటువంటి నటన మరియు అదే కాకుండా అప్పుడు కొరటాల శివ మీద కూడా కొంతమంది నెగిటివ్గా ఉండటము, ఆ మూవీని ఎలాగైనా సరే అప్పుడు కొరటాల శివాని తీవ్ర స్థాయిలో టెన్షన్ గురి చేయటము, ఆ టెన్షన్ జయించడానికి కొంత సమయం పట్టిందనమాట. కానీ అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ మంచి దీక్షతోటి ఫుల్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకు పోయి మూవీని ఒక ఒంటి చేతితోటి హిట్ చేసుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఆ విషయంలో తప్పనిసరిగా జూనియర్ ఎన్టీఆర్కి హ్యాట్సప్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎటువంటి సపోర్టు, ఎటువంటి కొంత ఎవరు కూడా ఎంకరేజ్మెంట్ లేకుండానే ఆ మూవీని ఆ రేంజ్లో తీసుకువెళ్ళాడంటే అది జూనియర్ ఎన్టీఆర్ మీద ఉన్నటువంటి అభిమానము మరియు ఆయన మీద ఉన్నటువంటి ఫేమ్ ద్వారానే ఆ మూవీ అంత స్థాయిలో హిట్ సాధించింది అని మనము చెప్పవచ్చు. ఇంకా చూసుకున్నట్లయితే ఈ విధంగా మూవీ దాదాపు అఖండమైనటువంటి విజయం సాధించినటువంటి దేవరా 2 ఆ యొక్క ఓవర్సీస్లో విషయంలో మటుకు ఒక రేంజ్లో దూసుకుపోయి మంచి క్రియేటివ్ చేసినటువంటి దేవరా మూవీ ఈ యొక్క Pushpa-2 మటుకు ఆ జోనల్లో మటుకు దేవరాను టచ్ చేయలేకపోయింది. ఇంతటి మాన్యాలో కూడా దాదాపు హై రేంజ్లో బాలీవుడ్ సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ అనేటువంటి బాలీవుడ్లో కూడా క్రాస్ చేసినటువంటి యొక్క Pushpa-2 దేవరా విషయంలో మటుకు ఓవర్సీస్లో టికెట్ల యొక్క బుకింగ్స్ విషయంలో మటుకు టచ్ చేయలేకపోయింది అనేటువంటిది మనము దేవర ఎన్టీఆర్ అభిమానులకి సగర్వంగా ఆ యొక్క రికార్డు మిగిలిపోయిందని మనం చెప్పవచ్చు. ఏదేమైనా సరే యొక్క తెలుగు యొక్క మూవీస్ ఇంత అఖండమైనటువంటి విషయంతో ముందుకు దూసుకుపోతున్నాయంటే అది మనకి గర్వకారణమైనటువంటి విషయము. 1 by 1 దాదాపు రాజమౌళి మూవీస్ కానీ, Sukumar డైరెక్షన్ మూవీస్ కానీ, మరియు Alluarjun మరియు యంగ్ టైగర్ ఎన్టీఆర్ మూవీస్ దాదాపు పాన్ ఇండియా రేంజ్లో మన యొక్క బిజినెస్ని ముందుకు తీసుకుపోతున్నారు అంటే దీని గురించి మనము ఎంతో మెచ్చుకోవాల్సినటువంటి అంశం అన్నమాట. ఎందుకంటే మన యొక్క తెలుగు యొక్క నటీనటులు యొక్క ఆ రేంజ్లో బాలీవుడ్ స్థాయిలో వెళ్ళిపోతున్నారంటే కూడా అది మనకి ఎంతో ఆనందకరమైనటువంటి విషయము. ఈ విధంగానే మనకు తెలుగు ఇండస్ట్రీ ఒకప్పుడు ఎంతో తక్కువగా చూసేటువంటి బాలీవుడ్ హీరోస్ను కూడా ముక్కు మీద వేలేసుకునే విధంగా చేస్తున్నటువంటి మన తెలుగు ప్రేక్షకులను చూసి మనము 100% గర్వించదగవలసినటువంటి అంశము. ఎందుకంటే ఇంకా మన తెలుగు ప్రేక్షకులకి ప్రస్తుతం ఉన్నటువంటి కాలం ఉన్నటువంటి వాళ్ళకి సపోర్ట్ అసలు ఉండదన్నమాట. ఇటుపక్క Pushpa-2 Alluarjun చూసుకున్నా, జూనియర్ ఎన్టీఆర్ చూసుకున్నా కుటుంబ పరంగా వాళ్ళు ఎటువంటి సపోర్ట్ ఇవ్వరు అనేటువంటిది మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. లేకపోయినా సరే వాళ్ళ యొక్క ముఖవని దీక్షతోటి మరియు మంచి కాన్ఫిడెన్స్ తోటి వాళ్ళకున్నటువంటి శక్తితోటి కూడబెట్టుకొని వాళ్ళ యొక్క శక్తిని మొత్తాన్ని వాళ్ళు ఎలాగైనా సరే ఒక ఫైర్లో ముందుకు దూసుకెళ్ళాలి అనేటువంటి రేంజ్లో వాళ్ళు వెళ్తున్నటువంటి తీరును మనము 100% మనం వాళ్ళని మెచ్చుకోవాలి అనేటువంటిది కూడా మనము తెలుసుకోవాల్సినటువంటి అంశం ఉంది. ఇంకా ఈ విధమైనటువంటి మంచి రేంజ్లో దూసుకుపోతున్నటువంటి తెలుగు మూవీస్కి ఇంకొకసారి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and all.